59,000, 60,000, 61,000, 61,000, 61,000, 65,000, 65,000, 65,000, 70,000 రైతు, ఆకుకూరల రైతు 70,000, 75,000 శంకరం, 75,000, 75,000, 75,000, 75,000. కాలిచెట్టి శంకర్రావు పాట 75,000, 75,000. వినాయకుడు అదృష్టం ఎవరి దగ్గర ఉందో తెలియదు, అదృష్టం ఉండాలి, రావాలి. 75,000, 75,000. తాడిచెట్టి శంకర్రావు పాట 75,000, 75,000. ఒకసారి, రెండు సార్లు, 75,000. ఒకసారి, రెండు సార్లు, రెండు సార్లు, 75,000, 75,000, 75,000. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు. కాళిజెట్టి శంకర్రావు గారి పాట 75,000. పొత్తూరు బియ్యం కొట్టు శంకర్రావు, కాళిశెట్టి శంకర్రావు. ఓం వినాయక. కొట్టబోలో తీర్మానంటే కొట్టేయ కట్ట.
అయ్యా తీన్మార్ కొట్టే.
అదృష్టం. ప్రతి సంవత్సరం ఇట్టాగే లడ్డు పాట జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను నేను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
గత 35 సంవత్సరాలుగా ఆకుకూరల సంఘం ఇక్కడ సభ్యత్వాలు రాయటం మొదలుపెట్టి 35 సంవత్సరాలు అవుతుంది. 35 సంవత్సరాల నుంచి ఏకగ్రంగా జరుగుతుంది. ఈ 35 సంవత్సరాలు 30 సంవత్సరాలు సిమట వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా ఏకగ్రంగా వారికి పోటీ లేకుండా ఏకగ్రంగా ఎన్నుకుంటూ ఈ 30 సంవత్సరాల నుంచి ఈయన ఆధ్వర్యంలోనే ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారులు వీళ్ళ ఆధ్వర్యంలోనే 30 సంవత్సరాల నుంచి వినాయక నిమగ్నంగా వినాయక ఉత్సవాలు కానీ వినాయక భోజనాలు కానీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈయన ఆధ్వర్యంలోనే తొలి ఒక్క లడ్డు పాట 15 కిలోల లడ్డుని 35, 65,000, 75,000 పాడిన ఇదే మొట్టమొదటిసారి. ఇంతవరకు ఎప్పుడు కూడా ఇక్కడ ఇట్ట పాట పెట్టలేదు, ఇట్ట జరగలేదు. ఈ పాట ఇట్టనే జరగాలని వారికి కోరుకుంటూ ఈ వినాయకుడిని
ఈరోజు గణేష్ నిమజ్జనం చేసుకుంటూ
ఇవాళ నిమగ్నం చేసుకుంటూ ఈ సంఘానికి అధ్యక్షునిగా సాధు సాంబశివరావు గారు కూడా ఫస్ట్ నుంచి ఉంటా ఉన్నాడు. ఆయన వీళ్ళకి అందరికీ కూడా ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతోటి ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ జై వినాయక, జై జై వినాయక.